Mahanati, Sitaramam, Lucky Bhaskar లాంటి వరుస విజయాలతో తెలుగులో కూడా అద్భుతమైన మార్కెట్ సంపాదించుకున్న నటుడు దుల్కర్ సల్మాన్. మరీ ముఖ్యంగా కొన్ని కథలకు కేవలం దుల్కర్ కావాలని దర్శకులు వెళ్తున్నారు. అందులో రెట్రో కథలకు ఆయన కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయాడు. పంతొమ్మిది వందల యాభైలలో నేపథ్యంలో వచ్చిన సినిమా కాంతా. Rana Daggubati నిర్మించిన ఈ సినిమా ఎలా ఉందో పూర్తి రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే పంతొమ్మిది వందల యాభైలలో సముద్రఖని చాలా పెద్ద సినిమా డైరెక్టర్. అనాథ అయిన దుల్కర్ సల్మాన్ని చేరదీసి హీరోని చేస్తాడు. చాలా తక్కువ టైంలోనే సూపర్ స్టార్ అయిపోతాడు దుల్కర్. ఆయన నటించిన ప్రతి సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అలాంటి సమయంలో తాను పరిచయం చేసిన దుల్కర్ తనకు మర్యాద ఇవ్వకుండా తనకంటే ఎక్కువ ఎదిగిపోతున్నాడు అని ఆయనకు దూరం పెడతాడు సముద్రఖని. అదే సమయంలో గురువుగారి మీద ఎంతో అభిమానం ఉన్న ఆయన చేసే పనులు నచ్చక దూరమైపోతాడు. ఇద్దరూ కలిసి చేయాలనుకున్న శాంతా సినిమా కూడా మధ్యలోనే ఆగిపోతుంది. ఆరేళ్ల తర్వాత భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా మళ్ళీ ఆ సినిమా మొదలు పెడతారు. కానీ ఇద్దరి ఈగో కారణంగా మధ్యలోనే మళ్ళీ ఆగిపోతుంది. ఈ క్రమంలో నాటకీయ పరిణామాలు ఏర్పడతాయి. మరి శాంతా సినిమా కాంతాలా మారిందా, పూర్తయిందా లేదా, ఈ మధ్యలో ఏం జరిగింది అనేది మిగిలిన కథ. స్క్రీన్ ప్లే విషయానికి వస్తే పీరియడ్ కథలకు దుల్కర్ సల్మాన్ సెట్ అయినట్లు ఇంకెవరు సెట్ కారు. మహానటి సినిమా నుంచి ఆయనకు ఒక ఇమేజ్ వచ్చేసింది. దుల్కర్ సినిమాలో ఉన్నాడు అంటే ఖచ్చితంగా పీరియాడికల్ కథ చెప్పడానికి చూస్తున్నారు దర్శకులు. ఇప్పుడు కాంతా సినిమా విషయంలోనూ ఇదే జరిగింది. అయితే అన్నిసార్లు మనం పర్ఫెక్ట్ కాదు, కొన్నిసార్లు తెలియకుండానే తప్పులు జరుగుతుంటాయి. దుల్కర్ సల్మాన్కు అలా జరిగిందే కాంతా. ఆయన నుంచి వచ్చిన రేర్ మిస్టేక్ ఇది. ముందు నుంచి ఈ సినిమా మీద చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు దుల్కర్. ఇందులోనూ ఆయన పర్ఫార్మెన్స్ పరంగా ఢోకా లేదు, కానీ కథలోనే విషయం లేదు. చాలా నీరసంగా సాగే కథనం సహనానికి పరీక్ష. మరీ ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ మహానటి మళ్ళీ చూస్తున్నట్లే ఉంటుంది. దుల్కర్, భాగ్యశ్రీ సీన్స్ అన్ని జెమినీ గణేశన్, సావిత్రి సీన్స్ కు గుర్తు వస్తాయి. ఇంటర్వెల్ ట్విస్ట్ బాగున్నా సెకండ్ హాఫ్ కూడా అంతంత మాత్రంగానే ఉంది. అప్పటి వరకు ఉన్న డ్రామా కాస్త రానా రాగానే థ్రిల్లర్కు షిఫ్ట్ అవుతుంది. అనుకోకుండా ఒక మర్డర్ జరగడం, దాని చుట్టూ కథ అల్లుకోవడం జరుగుతుంది. అప్పటి వరకు రెట్రో సినిమా చూస్తున్న వాళ్లకు ఒక్కసారిగా ఏదో ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ చూస్తున్నట్లు అనిపిస్తుంది. ఒకే చోట జరగడం మూలానో ఏమో కానీ కథ కూడా అక్కడక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. గురు శిష్యుల ఈగో మీద నడిచే కథ ఇది. కానీ దాని మీద ఎక్కువ సన్నివేశాలు రాసుకోలేదు దర్శకుడు సెల్వమణి. వాళ్ళిద్దరి మధ్య దూరం పెరగడానికి సరైన రీజన్ ఇవ్వలేదు దర్శకుడు. సెకండ్ హాఫ్ లో కొన్ని మలుపులున్నా కూడా అంతగా ఆసక్తికరంగా అనిపించలేదు. మర్డర్ మిస్టరీ వైపు వెళ్ళిన కథను ఈజీగానే గెస్ చేయొచ్చు. క్లైమాక్స్ మాత్రం బాగా రాసుకున్నాడు. ముఖ్యంగా దుల్కర్ సల్మాన్ కారణంగా క్లైమాక్స్ బాగా హైలైట్ అయింది. అక్కడక్కడ కొన్ని మలుపులు, వింటేజ్ లుక్ తప్పిస్తే కాంతా సినిమాలో చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ లేకపోవడమే మైనస్. నటీనటుల విషయానికి వస్తే టీకే మహదేవన్ పాత్రలో దుల్కర్ అద్భుతంగా నటించాడు అనే కంటే జీవించాడు అంటే కరెక్ట్. మరీ ముఖ్యంగా క్లైమాక్స్లో నటన అద్భుతం.
భాగ్యశ్రీ బోర్సే కూడా బాగా నటించింది. రానా దగ్గుబాటి క్యారెక్టర్ ఎంటర్టైనింగ్గా ఉంది. సముద్రకని నటన ఆకట్టుకుంది. మిగిలిన వాళ్ళందరూ తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. టెక్నికల్ టీం విషయానికి వస్తే పాటలు పెద్దగా ఆకట్టుకోలేదు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం బాగుంది. సినిమాటోగ్రఫీ అద్భుతంగా ఉంది. నాటి పరిస్థితులను కళ్లకు కట్టినట్లు చూపించారు. ఎడిటింగ్ ఇంకాస్త షార్ప్గా ఉండాల్సింది. నిర్మాణ విలువలు అద్భుతంగా ఉన్నాయి. దర్శకుడిగా సెల్వమణి సెల్వరాజ్ పాయింట్ బాగా రాసుకున్నాడు, కానీ దాన్ని ఇంకాస్త గ్రిప్పింగ్గా చెప్పి ఉంటే బాగుండేది. ఇందులో major plus point art department. ఓవరాల్గా కాంతా కష్టమే.